రైతు సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. ఎంటెక్ ఇది ఒక ప్రత్యేకమైన మూలకం. డిఎంపిపి టెక్నాలజీ అనగా డైమిథైల్ పిరజల్ ఫాస్ఫేట్ టెక్నాలజీ కలిగినటువంటి ఎరువు. దీనిని మన మునారా కంపెనీ వారు యూరకం కంపెనీ స్విట్జర్లాండ్ నుండి దిగుమతి చేసుకొని గత నాలుగు సంవత్సరాలుగా మన భారతదేశంలో ఉన్న రైతులకు అందిస్తున్నారు. ఇందులో నత్రజని అమోనికల్ రూపంలో ఇరవై ఒక్క శాతం ఉంది. సల్ఫర్ ఇరవై నాలుగు శాతం ఉంటుంది. పిహెచ్ టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ముఖ్యంగా ఇది డిఎంపిపి టెక్నాలజీ కలిగి ఉండడం వలన మనం వేసే ఎరువులు ఎక్కువ కాలం పాటు అనగా సుమారు డెబ్బై ఐదు రోజుల పాటు నేరుగా మొక్కల వేరు వ్యవస్థకు అందిస్తుంది. దీని ద్వారా మనం వేసే ఎరువులు మోతాదు తగ్గుతుంది, ఎరువుల వినియోగం పెరుగుతుంది. సాయిల్ పిహెచ్ ఇందులో టూ పాయింట్ ఫైవ్ మాత్రమే ఉండడం వలన భూమిలో ఉండే సూక్ష్మ పోషకాలు కూడా మొక్కలకు అందుతాయి. ఇది వాడడం ద్వారా యూరియా వాడాల్సిన అవసరం లేదు. కావున కలుపు తగ్గుతుంది. ఎటువంటి తెగుళ్ళు, పురుగులు పంటలకు రావు. ముఖ్యంగా ఇది మన మునారా కంపెనీలోనే ఈ టెక్నాలజీ ఉంది. మరి ఏ ఇతర కంపెనీలో మీకు దొరకదు. జై కిసాన్, జై మునారా, జై ఎంటెక్, జై ఎంటెక్, జై ఎంటెక్.